వేములవాడ పట్టణంలోని మల్లారం రోడ్లో గల సియోను ప్రార్థనా మందిరంలో సోమవారం జరిగిన క్రిస్మస్ పండుగ ప్రత్యేక ప్రార్థనలో బీఆర్ఎస్ నాయకులు చల్మెడ లక్ష్మీనరసింహారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. జీసస్ ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు సువర్ణ మలేశం, క్రాంతికుమార్, కౌన్సిలర్లు యాచమనేని శ్రీనివాసరావు, నిమ్మశెట్టి విజయ్, ఇప్పపుల అజయ్, నాయకులు సలీం, టైలర్ శ్రీనివాస్, మధు, పాస్టర్లు జాన్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి తనలో ఒక దుష్టాత్మ, ఆది నుండి దుష్టుడు మనుషుల్ని ప్రేరేపించి
ఉంటారు కాబట్టి చాలా పెద్ద ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్ ప్రతి సంవత్సరం కూడా చేస్తారు.
రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై చూడండి, రెండవ ప్రత్యక్ష దేవుని కృప.
మనము
అనేకులు దేవుని కృప వల్ల, దేవుని కృపనే మానవుని జీవితంలో ఒక ప్రత్యేకమైంది. కృప ద్వారానే రక్షించబడి ఉన్నాం, కృప ద్వారానే క్షమాపణ కలిగింది, కృప ద్వారానే ఆ మోక్ష మార్గం.
కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధ
పగిలిపోతుంది. యోసేపు, ఏంటి ఆలోచిస్తున్నావు?
ఆ దుష్టుడు అపకారం తలపెడతాడు. మీరు వచ్చిన దారిని మీ తూర్పు దేశాలకు వెళ్ళిపోండి.
మరి వారు సర్వీస్ చేస్తున్నట్టే ఈ క్రిస్టియానిటీ పట్ల వారికి అంటే మానవుల సేవ చేసే పట్ల ఎంత డెడికేషన్తో ఉన్నారు అనే ఆలోచిస్తుంటే చాలా, చూస్తుంటే చాలా ఆనందం ఇస్తుంది. అంటే ఆ కమిట్మెంట్ ఈ క్రిస్టియానిటీలో ఉంది. కానీ ఒక సెక్యులర్ భావాలు ఉన్న ఒక, ఎందుకంటే అది ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి అన్ని మతాలను గౌరవించి మరి మేము ముందటికి కొనసాగే ప్రక్రియలో మొట్టమొదటిసారిగా వేములవాడలో మీ మధ్యలో జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడు కరీంనగర్లో జరుపుకుంటాం. మరి మా నాయకులు కేసీఆర్ గారు మాకు ఇక్కడ పోటీ చేసే అవకాశం ఇచ్చారు. సరే, ఆ దేవుని కృప నాకన్నా ఎక్కువ మా ప్రత్యర్థి మీద ఉంది. వారిని మరి గెలిపించడం సంతోషం, దానికి బాధ లేదు. ఎవరో ఒక్కరు గెలవాలి కాబట్టి దానికి బాధ ఏం లేదు. కానీ ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు పరిచయం చేసినందుకు నేను అదృష్టంగా భావిస్తాను.
సరే, ఏదేమున్నా ఇప్పుడే మా సోదరుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ముఖ్యంగా క్రిస్టియన్ కమ్యూనిటీ అనేది వారు ప్రథమంగా వారు ఒక నమ్మిక ఏంటంటే ఈ మానవ జాతి బాగుండాలి అంటే ముఖ్యంగా నేను నమ్మేది రెండు. ఒకటి మన ఆరోగ్యంగా ఉండాలి, రెండోది చదువు రావాలి. ఈ జాన్స్ హాస్పిటల్ బెంగళూరులో మా మిత్రుడు డాక్టర్ భూమిరెడ్డి గారి కొడుకు డాక్టర్ సోనారెడ్డి గారు మాతో కలిసి చదువుకున్నాడు. అక్కడ మరి ప్లాస్టిక్ సర్జరీలో సీనియర్ రెసిడెన్సీ చేసినప్పుడు వెళ్తుంటే చాలామంది బర్న్స్ పేషెంట్స్ ఉంటుంది, సూసైడ్ టెండెన్సీలు కానీ ఇతర టెండెన్సీలతో కానీ. వారికి చేసే అక్కడ ఎక్కువ నన్స్ సిస్టర్స్ అందరూ వారు సొంత కుటుంబం చీదరించుకున్న చూడలేని పరిస్థితులు ఉన్నా వారి సొంత కుటుంబంలాగా తోబుట్టుల్లాగా మరి వారు చేసే సర్వీసులు చూస్తే మనసు చలించిపోతుండే. అంటే పాలు పంచుకొని మీ అందరు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ యేసు మనందరిపై కృప ఉండాలి, మరి సుఖశాంతులతోని అందరూ కూడా జీవించాలి అనే వారిని ఆచరించమని కోరుకుంటూ మీతో పాటు మమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరి ఈ మీ అందరికీ మళ్ళొకసారి ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు. రాబోయే